ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ప్రజెంట్ సిట్ అధికారులు ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ నుంచి కేటీఆర్ని ఇంకా విచారిస్తూనే ఉన్నారు. మరి బయటకి ఎప్పుడు వస్తారు ఏంటి అనే దానికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక హరీష్ రావు అయితే ప్రతి నిమిషానికి సంబంధించి అక్కడ ఏమవుతుంది ఏంటి అని ప్రతిదీ తెలుసుకుంటున్నారు. ఇక అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే వేడి వేడిగా ఉంది. మరి దీనికి సంబంధించి అసలు K C R arrest repeat K T R arrest అవ్వబోతున్నారు అన్నట్టుగా కూడా ఒక వార్త కూడా వస్తుంది. మరి కేటీఆర్ నిజంగా అరెస్ట్ చేస్తారా? ఈ దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు కరెస్పాండెంట్ తిరుపతి ఉన్నారు. ఆయనతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. Tirupati, over to you.
Right Charmi, మొత్తానికి B R S party working president Sircilla M L A K C R కొడుకు కేటీఆర్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో దాదాపు ఏడు గంటల నుండి విచారణ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. మీడియా ఛానల్లో వస్తున్నటువంటి లీకుల ప్రకారం కేటీఆర్ దాదాపు రెండు మూడు ఫోన్లు మార్చినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మీరు ఫోన్లు మార్చడానికి గల కారణం ఏంది? ఎందుకు మీరు కేవలం వాట్సాప్ కాల్స్లోనే మాట్లాడుతున్నారు, నార్మల్ కాల్స్లో ఎందుకు మాట్లాడట్లేదు? మీకు ప్రభాకర్ రావుకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? మీరు ఎప్పుడైనా ప్రభాకర్ రావుతో మాట్లాడే కార్యక్రమం చేసిర్రా? I mean అంటే ఇప్పుడు సిట్టు విచారణ ప్రభాకర్ రావుతో కలిపి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒక టేబుల్ పైన ఇటు ప్రభాకర్ రావు, ఇటు సైడు కేటీఆర్ ఆ పక్కపక్కనే కూర్చున్నారు. తర్వాత సిట్ అధికారులు కూడా కూర్చునేటటువంటి కార్యక్రమం చేసినారు. సిట్ అధికారులు ప్రభాకర్ రావు, కేటీఆర్ ఇద్దరిని కూడా ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే రెండు కెమెరాలు పెట్టి కూడా కెమెరాలో పూర్తి స్థాయిలో స్టేట్మెంట్స్ రికార్డ్ అయ్యేటటువంటి కార్యక్రమం చేస్తారు. కేటీఆర్ చెప్పేటటువంటి సమాధానాలన్నింటినీ కూడా కెమెరాలో రికార్డ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు.
Okay
సిట్ అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలు కూడా కంప్లీట్ గా కెమెరాలో రికార్డ్ పరిచేటటువంటి కార్యక్రమం చేస్తారు. దాదాపు ఏడు గంటల నుండి విచారణ పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతున్నటువంటి పరిస్థితి. హరీష్ రావుకు సంబంధించినటువంటి విచారణ ఏడు గంటలలో కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్ ఏడు గంటల సమయంలో హరీష్ రావు విచారణ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు ఇప్పుడు ఆరున్నర గంటలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు కేటీఆర్ని ఇంకా పూర్తి స్థాయిలో విచారణ కంటిన్యూ అవుతా ఉంది. ఇంకా బయటికి వదిలిపెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోలీసులు పూర్తి స్థాయిలో తాళం వేసినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా కార్యకర్తలు బయటికి రాకుండా కట్టడి చేసినటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ భవన్ ముందు దాదాపు వంద మంది పోలీసులు ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అలాగే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముందు చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మోహరించినటువంటి నేపథ్యంలో సుమారు వందల మంది పోలీసులు బ్యారిగేడ్ పెట్టి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా కొన్ని ఆంక్షలు కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. ట్రాఫిక్ ని డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికైతే ఆ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా తండోపతండాలుగా తరలొస్తున్నటువంటి పరిస్థితి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గరికి.
okay
సో ఒకవేళ కేటీఆర్ ని కనుక అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా కొంత ఘర్షణ వాతావరణం కనబడవచ్చు, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు అనేటటువంటి ఆలోచనతో పోలీసులు అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేయ ఎస్ చెప్పండి చెప్పండి ఎస్
తిరుపతి తిరుపతి ప్రజెంట్ ప్రభాకర్ తోని కూర్చోబెట్టారు అన్నట్టుగా అంటున్నారు కదా, మరి ప్రభాకర్ చెప్పిన ఏదైనా ఒక విషయానికి సంబంధించి అది కేటీఆర్ కి అగెనిస్ట్ గా అయిపోయి ఇక సిట్ అధికారులు ఖచ్చితంగా ఆయనకు అరెస్ట్ వారెంట్ ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు. ఇక హరీష్ రావు అయితే ఇన్ కేస్ ఆయన అరెస్ట్ చేస్తే తెలంగాణ వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తామంటున్నారు. మరి బంద్ ప్రకటించడానికి గల సంబంధం ఇదంతా చూసుకుంటుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఏమన్నా న్యూస్ ఏమైనా బయటకు వస్తుందా?
దాదాపు నలభై శాతం అరెస్టు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, సుమారు అరవై శాతం అరెస్టు చేయకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి అంశం.
Okay
ఎందుకంటే కేటీఆర్ దీంట్లో కీలక పాత్ర పోషించలేదు.
okay
కేవలం ఎవరైతే అధికారులు ఎస్ఐబిలో పనిచేసినటువంటి దాదాపు ఆరేడు మంది అధికారులను, దాదాపు ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న, శ్రవణ్ రావు ఇట్లా చాలా మంది అధికారులను పోలీసులు గతంలో విచారణ చేసినటువంటి పరిస్థితి. విచారణ చేసిన తర్వాత ఇద్దరు ముగ్గురు అధికారులను జైలుకు పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. వాళ్ళను విచారణ చేసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అంశం బీఆర్ఎస్ పార్టీ సుప్రీం చేయమంటే మేము చేస్తాం అనేటటువంటి మాట చెప్పినారు. అంటే బీఆర్ఎస్ పార్టీ సుప్రీం అంటే కేసీఆర్ రావచ్చు, కేటీఆర్ కూడా రావచ్చు. అయితే ప్రభాకర్ రావు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇమీడియట్లీ అమెరికాకి వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేసిన అక్కడే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు, ప్రభుత్వానికి కూడా అనుమానం వచ్చింది, నిజంగానే ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ చేసి తప్పించుకోవడానికి అమెరికాకు పోయిండేమో అనేటటువంటి ఒక కొంత అనుమానం వచ్చినటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావుకి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి, ప్రభాకర్ రావుకి అనేక విధాలుగా లుక్ నోటీసులు ఇచ్చి ఆయనను మొత్తానికి ఆ తెలంగాణకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ప్రభాకర్ రావుని రకరకాలుగా విచారణ చేసినప్పటికీ ప్రభాకర్ రావు ఎక్కడ కూడా ఆయన నోరు మెదిపేటటువంటి కార్యక్రమం చేయలేదు. సో నేరుగా ఇప్పుడు కేటీఆర్ తో కలిపి మరి విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకవేళ నిజంగానే ప్రభాకర్ రావును కనుక క్రాస్ చెక్ చేయడానికి మీరు ఎప్పుడైనా కేటీఆర్ తో మాట్లాడినారా? కేటీఆర్ అంటే ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు అమెరికా పోయిన తర్వాత ఎప్పుడైనా కేటీఆర్ మీతో ఫోన్ మాట్లాడినా, మిమ్మల్ని కలవడానికి వచ్చిందా? ఎందుకంటే గతంలో కేటీఆర్ వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్నప్పుడు కేటీఆర్ కూడా అమెరికాకు పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. అప్పుడు ఏమైనా కేటీఆర్ మిమ్మల్ని కలిసిండా, మీతో ఎప్పుడైనా డిస్కస్ చేసిండా, కేటీఆర్ ఎప్పుడైనా మీతో టచ్లో ఉన్నాడా అని చెప్పి ఇట్లా రకరకాలుగా కొంత క్వశ్చన్స్ కూడా అడిగినారు అనేది కొంత వినబడుతున్నటువంటి సమాచారం.
okay
కానీ ఇప్పటి వరకు మాత్రం అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ మాత్రం నడుస్తుంది. అయితే ఆ కేసీఆర్ మాత్రం ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి నేరుగా హరీష్ రావుకు ఫోన్ చేసి సమాచారం అంతా కూడా తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడట. అసలు ఏం జరుగుతూ ఉంది, ఏంది పరిస్థితి, సో కేటీఆర్ని ఏమైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తుందా, కేటీఆర్ని రకరకాలుగా వేధించేటటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా, లేకపోతే కేటీఆర్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుందా ఏంటి అంటూ కూడా పూర్తి స్థాయిలో యా చెప్పండి చార్మి.
okay Tirupati తిరుపతి అసలు స్టార్టింగ్ నుంచి అయినా కూడా కేటీఆర్ పేరు ఎప్పుడు వినపడలేదు. ఈ స్కామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని వినిపించినప్పటికి కూడా ఆయన పేరు కొంతమంది వేరే వాళ్ళు తీయడము తప్ప అఫీషియల్గా ఆయన పేరు ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అఫీషియల్గా బయట ఏదైతే నోటీసులు ఇవన్నీ వస్తున్నాయో, మరి అరెస్ట్ చేయాలి అంటే దానికి సంబంధించి పిటిషన్ పెట్టాలి, కోర్టు వరకు వెళ్ళాల్సి వస్తుంది. ఇదంతా జరుగుతుందా ఈరోజు? అంటే ఈరోజు కంప్లీట్గా ఎండ్ అయ్యేలోపు ఏమేం వినగలుగుతాం ఇంకా ఇదే కాకుండా మనం?
అంటే మాక్సిమం అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఎనిమిదింటికి కేటీఆర్ను విడిచిపెట్టే అవకాశం ఉండొచ్చు. ఎనిమిదిన్నరకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టవచ్చు అంటూ కూడా కొంత వినబడుతున్నటువంటి సమాచారం. కానీ ఒకవేళ నిజంగా ప్రభాకర్ రావు లేదు మీరే కదా సార్ చేయమని చెప్పింది అందుకే చేశామని ఒకవేళ కేటీఆర్ ముందు గనక చెప్తే, ఒకవేళ చెప్పేటటువంటి అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసి మెజిస్ట్రేట్ ముందు పెట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు.
అవును
తర్వాత మెజిస్ట్రేటు లేదు కేటీఆర్ని అదుపులోకి తీసుకోవాల్సిందే, విచారణ చేయాల్సిందే అంటే ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే అంత ఈజీ అంశం ఏం కాదు.
ఓకే
ఎందుకంటే మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక చాలా పెద్ద అంశం. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్లో జడ్జీల ఫోన్ ట్యాప్ చేసిరు, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిరు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిరు, వ్యాపారవేత్తల ఫోన్ ట్యాప్ చేసిరు అనేటటువంటి రకరకాల చర్చలు వచ్చినాయి. దీంతో పాటు ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికల సమయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ని ఉపయోగించారు అనేటటువంటి ఒక చర్చలు వచ్చినాయి. తర్వాత వ్యాపారవేత్తల దగ్గర నుండి బ్లాక్మెయిలింగ్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ తీసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఈ అన్ని అంశాలపైన ఎంక్వైరీ జరిగేటటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఇవన్నీ అంశాలు కూడా కేటీఆర్ను అడిగేటటువంటి కార్యక్రమం చేసిన అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి అంత ఈజీగా ఒక ఎమ్మెల్యేను అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ ఆ ఒకవేళ నిజంగానే ప్రభాకర్ రావు కనుక లేదు కేటీఆర్ చెప్పమంటే చేసినాము, కేటీఆర్ మాకు ఆదేశిస్తుంది చేసినాం అనేటటువంటి ఒక అంశం ఏమన్నా వస్తే అప్పుడు ఫర్దర్గా ఏమైనా యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం కనబడవచ్చు.
ఓకే. సో కంప్లీట్గా మీరేం చెప్తారంటే ఎయిట్ ఓ క్లాక్కి రిలీజ్ చేస్తారనేది ఏదైతే అనుకుంటున్నామో ప్రజెంట్, ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెన్ వరకు చూస్తున్నాము. అండ్ లాస్ట్ టైం అంటే హరీష్ రావుని వాళ్ళ అబ్బాయికి సంబంధించి ఎటో వెళ్తున్నారు కాబట్టి తొందరగా రిలీజ్ చేస్తామని సజ్జనార్ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈయనని ఇంకెక్కువ సేపు ఉంచి, అంటే ఈ విచారణ ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ప్రభాకర్ ఉండడం వల్లనేనా, లేకపోతే ఏమైనా ఇంకా అడ్వాన్స్గా ఏమైనా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనుకోవచ్చా?
అంటే నార్మల్గా విచారణ దాదాపు ప్రభుత్వం కూడా మేము కేటీఆర్ని విచారణలో కూర్చోబెట్టినాము, ఇక కేటీఆర్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నాము, కేటీఆర్కు సుక్కలు చూపిస్తున్నాము, కేటీఆర్కు చెమటలు వస్తున్నాయి, ఇక కేటీఆర్ తడబడుతున్నాడు, కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థమైతలేదు, కేటీఆర్ అసలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు అంటూ ఆల్రెడీ వంటా వార్పు కార్యక్రమాలు కొన్ని మీడియా ఛానళ్ళు చేస్తున్నవి.
అదేలే.
అంటే ప్రభుత్వాన్ని ఎస్ ప్రభుత్వానికి సంతృప్తి పడే అంటే సంతృప్తి పెట్టేటటువంటి కొన్ని మీడియా ఛానళ్ళు వాళ్ళు రకరకాలుగా కథనాలు వేస్తూ ఉన్నారు.
అవును, అదే అందుకే అడుగుతున్నా.
సో ప్రభుత్వం కూడా అంటే నిజంగానే కేటీఆర్ని ప్రభుత్వం టార్గెట్ చేసింది, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి జనాలు కూడా అనుకోవాలి కదా. అట్లా ఆ అంశం కోసం కూడా ప్రభుత్వం కొంతవరకు అంటే ఇప్పుడు ఏడెనిమిది గంటలు కేటీఆర్ కనుక పోలీస్ స్టేషన్లో ఉంటే జనాలు కూడా అనుకుంటారు కదా, ఎన్ని ప్రశ్నలు అడిగిర్రో, కేటీఆర్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో, కేటీఆర్ని ఎంత ముప్పతిప్పలు పెట్టిర్రో అని చెప్పి కూడా చాలా మంది అనుకుంటారు కదా. ఆ అంశం పైన ప్రభుత్వం సక్సెస్ కావడానికి కూడా కొంత టైం పెంచొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది.
Okay, thank you Tirupati, thank you so much.
Yeah.
So చూసారు కదా, కంప్లీట్గా అక్కడ జరుగుతున్న విషయాలకు సంబంధించి ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ నుంచి ఇంకా దీన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. మరి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడేంత వరకు ఇది ఇంతే సస్పెన్స్గా ఉండబోతుంది. Stay tune to Manam T V. ఇది వాళ్ళ వీడియో, ఇంకొకటితో మళ్ళీ కలుస్తాం.